ఈరోజు ధర్నా చౌక్లో ధర్నా చౌక్లో ఇక్కడ నిరుద్యోగులు అందరూ ముప్పై మూడు జిల్లాల నుండి ఎక్కడెక్కడ వివిధ గ్రామాల నుండి ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తున్నారు. ఈ ధర్నా కేవలం గవర్నమెంట్కి అగెయిన్స్ట్గా జాబ్ క్యాలెండర్స్ ఇవ్వట్లేదు. Group one, group two, group three, T G T, P G T, D S C, TET, ఇట్లా డిఎల్, జేఎల్ అనేక జాబ్స్ ఉన్నాయి. ఆ నోటిఫికేషన్స్ విడుదల చేయాలి. మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తే నిరుద్యోగుల కళ్ళలో ఆనందం చూడాలని ఈరోజు ధర్నా చౌక్లో వచ్చి గవర్నమెంట్గా సూటిగా ప్రశ్నిస్తుంది. నిరుద్యోగుల ధర్నా మొత్తం జాబ్ క్యాలెండర్, జాబ్ నోటిఫికేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. నిరుద్యోగులంతా గ్రామ గ్రామాలు తిరిగి ఎలక్షన్స్ అప్పుడు కాంగ్రెస్ ఎలక్షన్స్ అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ గద్దెక్కించింది. ఈరోజు నోటిఫికేషన్ ఇస్తామని ఎట్లా నమ్మించి మోసం చేసిందో అదేవిధంగా రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో నిరుద్యోగులందరూ కలిసి కాంగ్రెస్ సర్కార్ని, రేవంత్ రెడ్డి సర్కార్ని గద్దె దించుతామనేసి మేము ఇక్కడ ధర్నా చౌక్లో ప్రమాణపూర్వకంగా చెప్తున్నాము. వచ్చే ఎలక్షన్స్లో మాత్రం కంపల్సరీ రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ఓడిపోవాలి.
ఏదైతే పక్కన పెట్టారో ఇమీడియట్ గా దాని మీద స్పందించి మీరు జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. మీరు ఎన్నికల్లో హామీలో ఇచ్చినట్టు రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో భర్తీ చేస్తా ఉన్నారు. ఆ దానిపై స్పష్టమైన ప్రకటన చేస్తూ రెండు లక్షల ఉద్యోగాలు ఇమీడియట్ గా భర్తీ చేయడానికి ప్రతిపాదన సిద్ధం చేసి నోటిఫికేషన్ ఇవ్వాలి విడతల వారీగా. లేని పక్షంలో ఇదే ముఖ్యమంత్రి గారు ఇలానే అశోక్ నగర్లో నిరుద్యోగులు నోటిఫికేషన్ ఆపండి అని ధర్నా చేస్తున్నారని మాట్లాడితే ఇదే నిరుద్యోగులు అశోక్ నగర్ నుంచి వేలాది మందిగా సెక్రటరియట్కి వస్తా ఉన్నాం. సెక్రటరీకి వస్తా వచ్చి మీ మీ ముందే కూర్చొని ఎవరు అట్లా చెప్పారో తెలుసు, తాడోపేడో తెలుసుకుంటాం. రానున్న స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో కూడా మీకు గట్టి బుద్ధి చెప్పడానికి నిరుద్యోగుల పక్షాన మేము సిద్ధమైతా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం రావడానికి అశోక్ నగర్ నిరుద్యోగులు, రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులే కారణం. గత ప్రభుత్వం నిరుద్యోగులు మోసం చేసిందని చెప్పేసి ఉద్యోగాల భర్తీలో విఫలమని చెప్పేసి గ్రామ గ్రామాల పట్టణానికి వెళ్ళి మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఇస్తా ఉంటే మీ ప్రభుత్వం వచ్చేసి ఇదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిరుద్యోగుల పక్షాన ఉండకుండా మమ్మల్ని మోసం చేయడం కాకుండా మీ మాటలతో మమ్మల్ని కుంగదీస్తా ఉన్నారు. అశోక్ నగర్లో ఏ నిరుద్యోగి ధర్నాలు నోటిఫికేషన్ వద్దని ధర్నా చేశారని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. మీ దగ్గర ఎవరు ఏ ఏ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చింది, ఏ ప్రభుత్వ పార్టీ ఏ ప్రభుత్వం ఏ కాంగ్రెస్ పార్టీ రిపోర్ట్ ఇచ్చింది? అశోక్ నగర్లో నిరుద్యోగులు మాకు నోటిఫికేషన్ కావాలి, జాబ్ క్యాలెండర్ కావాలని చెప్పేసి మొత్తుకుంటా ఉంటే ముఖ్యమంత్రి మాట్లాడడం సిగ్గుచేటు. ఆ మాటలు మమ్మల్ని ఇబ్బందికరంగా ఉన్నాయి. దయచేసి ముఖ్యమంత్రి గారు ఇదే ధర్నా చౌకని స్పష్టమైన డిమాండ్ ఇస్తా ఉన్నాం. మీరు రివైజ్ జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, రెండు లక్షల నోటిఫికేషన్ భర్తీ చేయాలి. అయితేనే మీ ప్రభుత్వం రానున్న రోజుల్లో ఉంటది. మరోసారి కాంగ్రెస్ పార్టీకి ఈ నిరుద్యోగులు సపోర్ట్ చేస్తా ఉన్నారు. లేని పక్షంలో పది మంది ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేని అరవై నాలుగు చేసి ప్రభుత్వం ఇచ్చిన ఇదే నిరుద్యోగులు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిపించిన ఇదే నిరుద్యోగులు రేపు మిమ్మల్ని పది స్థానాల్లో రానున్న ఎన్నికల్లో కూర్చోబెడతాం. మా నిరుద్యోగుల సత్తా ఏందో చూపిస్తాం. దయచేసి నిరుద్యోగులకి అనుకూలంగా సానుకూలంగా నిర్ణయాలు తీసుకోండి. నిరుద్యోగులకు ప్రభుత్వం అండగా ఉండాలి. వాళ్ళకి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి, ఉద్యోగాల భర్తీ ఏ సమస్య లేకుండా కండక్ట్ చేయండి. మీరు మాకు సపోర్ట్ చేయండి. లేని పక్షంలో మేము ఏంటో చూపిస్తామని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
నమస్తే అండి.
నా పేరు రవి రాథోడ్, నిరుద్యోగ జేఏసీ మెంబర్. సో ఈరోజు మహాధర్నా కార్యక్రమానికి ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చినటువంటి నిరుద్యోగ యువతకి, మాకు సపోర్ట్ చేయడానికి వచ్చినటువంటి నాయకులకి, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క మహాధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈనాడు జాబ్ క్యాలెండర్ అని చెప్పి మాకు మభ్యపెట్టి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మమ్మల్ని చాలా హింసిస్తూ ఉంది, మమ్మల్ని దోచుకుంటా ఉందనేటువంటి తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు స్థానిక ఎలక్షన్లకు వెళ్తా ఉన్నారు. ఈ స్థానిక ఎలక్షన్లకు వెళ్ళే కంటే ముందు ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవ్వాలి. లేని పక్షంలో ఈ యొక్క నిరుద్యోగ యువత ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్ స్థానాలకు పోటీ దిగుతా ఉన్నాం. మీ యొక్క అంతు చూస్తాం, మిమ్మల్ని తుక్కురేగేదాకా కొట్టి మరి మేము ఖచ్చితంగా విన్ అవుతామనేటువంటిది కూడా తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు మీరు ఇచ్చినటువంటి రెండు లక్షల జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఏదైతే ఉందో అవి ఖచ్చితంగా రిలీజ్ చేయాలి. దాంతోపాటు ప్రియాంక గాంధీ గారు ఇచ్చినటువంటి యూత్ డిక్లరేషన్ని ఇంప్లిమెంట్ చేయాలి. రాహుల్ గాంధీ గారు చిక్కడపల్లికి వచ్చి మాకు ఇచ్చినటువంటి హామీలను కూడా అమలు చేయాలని తెలియజేస్తా ఉన్నాం. మీరు ఈ హామీలను అమలు చేయలేని పక్షంలో ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం, ఈ గ్రామ ఎలక్షన్లో మాత్రం మీకు పుట్టగతులు ఉండవని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.